త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. నమో భగవతే శ్రీ వెంకటేశాయ నమః.
అమ్మా, రేపు భీష్మ ఏకాదశి గురించి చెప్పండి అమ్మా.
చాలా మంచిది. రేపు భీష్మ ఏకాదశి. ఎందుకంటే భీష్ముడు అస్తమించిన ఏకాదశిగా భీష్మ ఏకాదశిని చెప్పుకోవటం జరుగుతోంది. ఈ భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని ప్రముఖ క్షేత్రాల్లో విశేషంగా అంటే తీర్థాలు అంటారు. మనకి అంతర్వేదిలో కూడా చాలా విశేషంగా అంతర్వేది తీర్థం అని పిలుస్తూ విశేషంగా జనం కొన్ని వేల మంది వెళ్ళటం, అక్కడ అంతర్వేది నరసింహస్వామిని దర్శనం చేసుకోవటం, ఒక పండగ వాతావరణంలో అంటే తిరునాళ్ళలాగా అలా వైభవంగా చేస్తారు. ఈ వైష్ణవ దేవాలయాల్లో చాలా ముఖ్యంగా ఈ భీష్మ ఏకాదశిని చేయటం జరుగుతుంది. ఈ భీష్మ ఏకాదశి అనగా భీష్ముడు మహాభారత యుద్ధంలో యుద్ధం చేసి ఆయన బాణాలు తగిలి ఇక చనిపోతారు అనగా భీష్ముడికి ఒక వరం ఉందన్నమాట. ఆయన ఎప్పుడు ఆయన కోరుకుంటే అప్పుడే ఆయనకి మరణం దగ్గరికి రావాలి అనని, అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు మరణించే ఇది ఆయనకి లేరు. ఆయన ఒక అద్భుతమైన వరాన్ని పొందున్నారు. కాబట్టి ఆయన బాణాలు తగిలి ఒరిగిపోతున్న టైంలో అర్జునుడిని అడిగారనమాట, అర్జున నేను ఇప్పుడు కాలం చేయకూడదు, దక్షిణాయనం ఇదంతాను, నేను ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా కూడా నేను ఉండాలి, అందులోనూ ఏకాదశి ఏకాదశి దాకా అన్న ఉద్దేశంతో స్వామివారు నాకు ఏదన్నా ఒక మంచాన్ని తయారు చేయని అడిగారు అర్జునుడిని. అప్పుడు అర్జునుడు బాణాలతోనే ఒక చెయ్య అంటే మంచాన్ని, అంప చెయ్య అంటారు దాన్ని, అలా తయారు చేయటం జరిగింది. అప్పుడు భీష్మ పితామహ ఆ అంపశయ్య మీద ఒరిగారు. ఒరిగి మన మహాభారత యుద్ధం జరిగిన దగ్గర నుంచి దాదాపు యాభై ఎనిమిది రోజుల ఏమో ఈ అంపశయ్య మీదే భీష్మ భీష్మ పితామహ ఉండటం అనేది జరిగింది. ఈ ఏకాదశి రోజున ఆయన కాలం చేశారు, అంటే మరణించారన్నమాట. కాబట్టి దీన్ని భీష్మ ఏకాదశిగా మనం పిలుచుకోవటం, వివిధ క్షేత్రాల్లో విశేషమైన పూజలు చేసుకోవటం, అట్లాగే భగవద్గీతను గురించిన ఆ ఉంటాయి కదా భగవద్గీత చదువుకోవటం. ఈ రోజునే భగవద్గీతలోంచి తీసుకున్న విష్ణు సహస్రనామాలు కూడా ఈ రోజునే మనకి మన భక్తులందరికీ విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుని విష్ణు సహస్రనామ చదువుకోవటానికి మనకు అందినాయని కూడా చెప్పబడుతోంది. కాబట్టి చాలా విశేషమైంది ఈ భీష్మ ఏకాదశి. మనం అన్ని ఏకాదశులకు మళ్ళీనే అంటే మనకు సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి కదా, ఈ ఏకాదశి కూడా అన్ని ఏకాదశులకు మళ్ళీనే ఏకాదశి వ్రతాన్ని పట్టి యథావిధిగా ఈ రోజల్లా ఉపవాసం ఉండి చక్కగా భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలు మనం ఏం చేయదలుచుకున్నామో అది యజ్ఞయాగాది క్రతువులు కానీ పూజాది కార్యక్రమాలు కానీ ఆ తర్వాత లక్ష పత్రులతో కానీ పువ్వులతో కానీ విశేషంగా పూజాది కార్యక్రమాలు కానీ ఏమైనా చేసుకోవచ్చు. విష్ణు సహస్రనామాలు చదువుకోవటం, శివాలయాల్లో విష్ణాలయాల్లో ప్ర ముఖ్యంగా మనం పురుష సూక్తంతో కానీ దేనితోనా అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకోవటం, ఇవన్నీ చేసుకుని తెల్లారి ద్వాదశి రోజున కూడా మనం ఇవాళల్లా ఉపవాసం ఉంటాం కదా, ద్వాదశి రోజున ఈ ఉపవాస దీక్షని విరమించుకుని చక్కగా ఈ ఉదయం కూడా పెందరాళ్లే కొద్దిగా, ఎందుకంటే గత రోజున మనం కాస్త ఉపవాస దీక్షలా ఉన్నాం కదమ్మా. పెందరాళ్ళు ఏం చేయాలంటే స్వామివారికి యథావిధిగా పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుని చక్కగా మడితో వంట చేసి ఏదైనా ఒక మంచి బ్రాహ్మడికి భోజనం పెట్టడం, అంటే మీ ఇష్టం, ఒకళ్ళకి పెట్టుకోవచ్చు, పది మందికి పెట్టుకోవచ్చు, ఎంతమందికైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ బ్రాహ్మలు వచ్చి మన ఇంటికి వచ్చి భోజనం చేసే అవకాశం లేదనుకోమ్మా, చక్కగా వాళ్ళకి మోయిన పొత్తరంటారు స్వయం పాకమని. ఆ రోజున బ్రాహ్మడికి సంబంధించిన ఆ భోజనానికి సంబంధించిన పదార్థాలన్నీ చక్కగా పొట్లం కట్టుకుని బ్రాహ్మడికి దానం ఇచ్చుకుని తర్వాత మీరు శుచితో శుభ్రంతో చున్నుల్లిపాయి పెద్దుల్లిపాయి లాంటివి కానీ ఏమీ తినకుండా చక్కగా భోజనం చేసి ఈ ఏకాదశి వ్రతాన్ని విరమించుకోవచ్చు. ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత, గొప్పతనం ఉంది. అట్లాగే ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా మనం పిలుచుకోవటం జరుగుతోంది. ఎందుకంటే ఇప్పటిదాకా సూర్యనారాయణమూర్తి మనకి దక్షిణంగా పయనించారు. పయనించి మొన్న సంక్రాంతి పండగ రోజు నుంచి ఆయన మళ్ళీ ఉత్తరాయణంగా ఇటు నడుస్తున్నారు. కాబట్టి భీష్ముడు ఆ కాలం చేసిన రోజమ్మా. అందుకే ఎవరైనా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరణించాలని కోరుకుంటారనమాట. మహా పుణ్యము, స్వర్గాన్ని చేరతామన్న ఉద్దేశంతో. కాబట్టి ఎవరైనా ఒకవేళ మనకి సందేహం కలగచ్చు, దక్షిణాయనంలో కనుక ఎవరన్నా మరణించున్నారనుకో వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అంటే, అందుకే వాళ్ళు స్వర్గద్వారాల దగ్గర ఈ జీవులందరూ ఎదురు చూస్తుంటారు, స్వర్గద్వారాలు ఎప్పుడు తెరుస్తారా, ఎప్పుడు మనం లోపలికి ప్రవేశిద్దామా అని. అందుకే సంక్రాంతి రోజున మనం పెద్దలకు పెట్టుకుంటాం. పెద్దలకు పెట్టుకుని వాళ్ళకి ఆ రోజునే మనకి ఉత్తర ద్వార దర్శనాలని మన గుళ్ళల్లో కూడా దర్శనం ఉంటుంది కదమ్మా. కాబట్టి మన ఒకవేళ దక్షిణాయనంలో ఎవరన్నా పెద్దవాళ్ళు కాలం చేసుకున్నా కూడా మనకు కూడా వాళ్ళకి మోక్ష ప్రాప్తిని కలిగించే ఉద్దేశం కూడా అదే అనమాట. అందుకే సంక్రాంతి రోజున తప్పకుండా మనం పెద్దలకు పెట్టుకోవటం అనేది కూడా జరుగుతోంది. కాబట్టి చక్కగా భక్తులందరూ అన్ని ఏకాదశి వ్రతాలకు మళ్ళీనే ఈ భీష్మ ఏకాదశి వ్రతాన్ని కూడా పరిపూర్ణంగా చేసుకుని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని, కటాక్షాన్ని పొందాలని, ఆ ఆ శ్రీ మహావిష్ణువు ఏ రూపంలో ఉన్నా సరే, వెంకటేశ్వర స్వామి గాని నరసింహస్వామి గాని ఏ రూపంలో ఉన్నా ఆయనే. పరమ పవిత్రమైన గీత, దాంట్లోని ఊరికే కంఠస్థా పట్టి చదవటం కాకుండా గీతా సారాంశం ఏమిటి, ఏం చెప్పబడ్డది, దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి అన్నది మనం పరిపూర్ణంగా చూసుకుని ఈ కాలం జనరేషన్లో ఉన్న చిన్న పిల్లలందరికీ చిన్న వయసు నుంచే భగవద్గీత శ్లోకాలు కంఠస్థ పట్టించి వాళ్ళ చేత నేర్పించి ఆ భగవద్గీత శ్లోకాల తాత్పర్యం ఏమిటి, ఒక ప్రతి ఒక్క శ్లోకం ఏం చెబుతోంది, మనిషి మనుగడకి ఏం నేర్చుకోవాలన్నది పిల్లలకి మీరు నేర్పిస్తే వాళ్ళు మంచి ప్రవర్తనతో, మంచి సద్బుద్ధితో, పెద్దల యందు భక్తితో, మరి తర్వాత భగవంతుడి యందు భక్తితో పరిపూర్ణంగా నడుచుకుని మంచి పౌరులు అవుతారు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. కాబట్టి అందరూ భగవద్గీత చదువుకోవటం, దాంట్లో సారాంశాన్ని మనం వంట పట్టుకోవటం చాలా అవసరం అండి. ఈ సందర్భంగా ఈ రోజు నుంచి అంటే రేపు భీష్మ ఏకాదశి నుంచి తప్పకుండా అందరూ భగవద్గీత చదువుకోవాలని కోరుకుంటున్నాను. చదువుకోవాలి, దాంట్లో సారాంశాన్ని మనం తీసుకోవాలి, దాన్ని మన జీవితానికి అనుగుణంగా మనం మలుచుకోవాలి. ఇది సర్వే జనా సుఖినో భవంతు. భక్తులందరికీ మరోసారి భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు.